ఫీజుల బకాయిలు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే, సంక్షేమ సొంత భవనాలు వెంటనే, కృష్ణ గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం, ఫీజుల బకాయిలు వెంటనే, ఫీజుల బకాయిలు వెంటనే.
రాష్ట్ర
పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, గురుకుల సొంత భవనాలను వెంటనే.
కొద్దిగా ఆగాలి, ఫోటో అని చెప్పినా కదా, ఒక్క నిమిషం ఆగాలి.
We want
We want reimbursement. We want, we want, we want, we want, we want, we want,
S C, S T, B C, minority విద్యార్థుల యొక్క పద్నాలుగు పద్నాలుగు లక్షల డెబ్బై వేల మంది విద్యార్థుల ఫీజుల బకాయిలు, స్కాలర్షిప్లు వెంటనే చెల్లించాలని, అదేవిధంగా కాలేజ్ కోర్సులు చదువుతున్న బీసీ అన్ని విధ వర్గ అన్ని వర్గాల విద్యార్థులకు ఐదు వేల ఐదు వందల నుండి ఇరవై వేలకు స్కాలర్షిప్లు పెంచాలని ఈరోజు వేలాది మందితో తెలుగు సంక్షేమ భవన్ను ముట్టడించారు. ఇప్పటికీ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ దాటింది, కానీ ఒక్క పైసా బడ్జెట్ రిలీజ్ కాంట్రాక్టర్లకు మాత్రం వేల కోట్లు వస్తున్నాయి. ఒక్క కాంట్రాక్టర్ ఇచ్చే పైసలతోటి ఈ లక్షలాది మంది విద్యార్థుల స్కాలర్షిప్ ఇవ్వచ్చు, ఫీజుల బకాయిలు ఇవ్వచ్చు. కానీ ఆర్థిక శాఖ కాంట్రాక్టర్ల మీద ప్రేమ చూపెడుతుంది, చదువుకునే విద్యార్థుల మీద ప్రేమ చూపెడుతుంది. ఎందుకు దీని అర్థం ఏమిటి అని అడుగుతున్నారు. వాళ్ళ దగ్గర ఎనిమిది శాతం సావిత్రిబాయి పూలే జయంత్యోత్సవాలు ఒకవైపు జరుగుతున్నాయి ప్రభుత్వ ఆధ్వర్యంలో, ఇంకొక వైపు రోడ్డు మీద మాకు చదువు కావాలి, మాకు స్కాలర్షిప్ కావాలని విద్యార్థులు రోడ్ల మీద వేలాది మంది. ఈరోజు రాష్ట్రంలో మాకు ఇప్పటి వరకు వచ్చిన రిపోర్టు ప్రకారం రెండు వందల సెంటర్లలో, జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల లోపల కాలేజీ ఉన్న ప్రతి చోట పిల్లలు జెండా పట్టి మా బకాయిలు ఇవ్వండి, మా స్కాలర్షిప్ ఇవ్వండి, మేము చదువుకుంటాం, మేము చదువుకోవద్దా, మీరు చదువుకున్నారు మాకు వద్దా, మీకు పదవులు ఉన్నాయి మాకు చదవద్దా అని విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చారు. అది పైసలు చూస్తే పిచ్చెక్కుతుంది వాళ్ళకు, కక్కుర్తి పడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ప్రజలు నమ్మకంతో ఓట్లేసి నువ్వు గెలిచినాక మంత్రులకు ఇచ్చి పెడితే వాళ్ళు దోపిడీకి ఎగబడ్డారు. కమిషన్లు ఎనిమిది శాతం కమిషన్లకు ఎగబడ్డారు. కమిషన్లు ఇస్తే తప్ప బిల్లులు పాస్ కావు.
అందుకే ప్రభుత్వం తిరగనీయం, ఒక ఎమ్మెల్యేని తిరగనీయం. ప్రభుత్వం లక్షలాది మంది విద్యార్థులు, బీసీ విద్యార్థులు చదువుకుంటున్నారు. పోరాడి మేము పోరాడి అనేక స్కీములు పెట్టించుకున్నాం. స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్, హాస్టళ్ళు, గురుకులాలు దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ పెట్టుకున్నాం. మేము చదువుకుంటుంటే ఈ అగ్రకుల ప్రభుత్వాలు కోరుస్తలేవు. చదువులు మీకు, చదువులు మాకు వద్దా అని పిల్లలు అనుకుంటున్నారు. మేము కనీసం చదువుకోవద్దా? ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, కాంట్రాక్టర్లు మీరే, కాలేజీలు మీరే, కనీసం మాకు పిల్లలు చదువుకోవద్దా? చదువుకోనీకే కూడా బతకనివరా అని చెప్పి ఈరోజు మేము సవాల్ చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు దిగిరావాలి. లేని పక్షంలో ఎవ్వరు రాష్ట్రంలో మంత్రులు, ఎమ్మెల్యేలు సెక్రటరీలో కూర్చొని గప్పాలు కొట్టుడు కాదు, ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుడు కాదు. పిల్లల్ని చూడండి, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి. మూడేళ్ల నుంచి బకాయిలు ఇవ్వకపోతే ఎట్లా చదువుతారు? చాలా హాల్ టికెట్లు ఇస్తలేరు, ఎగ్జామ్ ఫీజు కట్టుకుంటలేరు, చదువు క్లాసులకు హాజరు కానిస్తలేరు. ఈ విధంగా ఘోరంగా విద్యా సంస్థలన్నీ తయారైనాయి. కొన్ని విద్యా సంస్థల మీద ఒత్తిడి తెస్తామంటే వాళ్ళ కాలేజీలకు లెక్చరర్లకు జీతాలు ఇస్తలేరు. ఇంటి అద్దె కట్టగా చాలా కాలేజీలు మూసేసిర్రు. వాళ్ళ పరిస్థితి ఘోరంగా అయింది. అందుకే ప్రభుత్వం ఇప్పటికే సగం కాలేజీలు మూతపడ్డాయి, డిగ్రీ ఇంటర్. ఇంకా ముందు ఇట్లే ఉంటే కాలేజీలు మూతపడితే ప్రభుత్వం మీదకి లాఠీలు పట్టుకొని వస్తారు ప్రజలు, తిరుగుబాటు చేస్తారు. లాఠీలు, కత్తెలు, రాళ్ళు తీసుకుని తిరగబడతారు. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడైతే ప్రజలందరినీ వేధించారో అక్కడ అందరు ప్రజలు లాఠీలతోటి రాళ్లతోటి తరిమి తరిమి కొడుతున్నారు. బంగ్లాదేశ్ ప్రధానమంత్రిని ఆ దేశ ప్రజలు తిరుగుబాటు చేస్తే ఇంట్లో విమానం ఎక్కి భారతదేశంలో దాక్కున్నారు. ఇక్కడ కూడా పాలకవర్గం ఇటువంటి పరిస్థితి ఎదుర్కొంటుంది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి ఏమాత్రం మీకు చదువు మీద గౌరవం ఉన్నా, ప్రజా సమస్యల మీద గౌరవం ఉన్నా, బీసీ ఎస్సీల మీద గౌరవం ఉన్నా మీరు వెంటనే ఫీజుల బకాయి చెల్లించాలి, స్కాలర్షిప్ ఇవ్వాలి, స్కాలర్షిప్ల రేటు కూడా పెంచాలని చెప్పి నేను విజ్ఞప్తి.
కలిపి అకాడమిక్ ఇయర్ పూర్తవుతుంటే విద్యా సం- విద్యా విద్యా యాజమాన్యాలు తేల్చి చెప్తా ఉన్నాయి, మేము ఫీజులు చెల్లిస్తేనే హాల్ టికెట్ ఇస్తామని తేల్చి చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం, తక్షణమే మా ఫీజుల బకాయిలు చెల్లించాలి. ఎందుకంటే విద్యార్థులు హాల్ టికెట్లు రాక అనేకమైన విద్యార్థులు విద్యకు దూరం అవుతా ఉన్నారు, పార్ట్ టైం జాబులు చేస్తూ ఉన్నారు, కూలీ పనులకు వెళ్తా ఉన్నారు, క్యాటరింగ్ పనులకు వెళ్తా ఉన్నారు.
కిడ్నీలు అమ్ముకుంటున్నారు.
రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఏమో కేవలం విదేశాలకు వెళ్తా ఉన్నారు, ఢిల్లీ టూర్లకు వెళ్తా ఉన్నారు, విదేశీ ట్రిప్లకు వెళ్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాకముందుకు ఏం చెప్పింది? మేము విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక లిక్కర్కు ఒక శాఖ మంత్రి పెట్టింది కానీ విద్యకు ఒక శాఖ మంత్రి పెట్టలేరు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం, తక్షణమే పెండింగ్లో ఫీజుల బకాయిలు చెల్లించాలి. పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది విద్యార్థులకు ఆదుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ఏమో రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద పెద్ద స్కై ఓవర్లు కడతాము, విగ్రహాలు కడతాము, బిల్డింగ్లు కడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంటా ఉంది. విద్యార్థి తెలంగాణ కీర్తి ఏ విధంగా పెరుగుతుంది? ఒక విద్యార్థి చదువుకొని ఉన్నతమైన స్థాయిలో ఉంటేనే ఈ తెలంగాణ ఒక కీర్తి పెరుగుతుంది. కానీ గురుకుల పాఠశాలలో దాదాపు ఐదు ఆరు లక్షలు ఉండాల్సిన స్ట్రెంత్ లక్ష తగ్గి ఐదు లక్షలు ఉంది. దాదాపు యాభై వేల మంది పైగా విద్యార్థులు చనిపోయారు. దాదాపు ఇంకో పన్నెండు వందల మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో కేవలం నామమాత్రంగా తూతు మంత్రంగా గురుకుల పాఠశాల విజిట్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తాను, తక్షణమే ఆ పెళ్లిలో ఫీజుల బకాయిలు చెల్లించాలి, గురుకుల పాఠశాల సొంత భవనాలు కట్టాలి. సంక్షేమ హాస్టల్ పరిస్థితి మరీ అధ్వానంగా తయారైపోయింది. ఒక్కొక్క ఒక్కొక్క రూమ్లో దాదాపు ముప్పై నుంచి నలభై మంది బర్రెల దొడ్డు లాగా మందరి దొడ్డు లాగా ఉన్నారు. ఒక్క కాలేజ్ హాస్టల్లో కూడా సొంత భవనం లేదు. రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఆ సొంత భవనాలు కట్టాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమం చేశామో అదే విధంగా మరో విద్యార్థి ఉద్యమానికి ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో శ్రీకారం చుడతామని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే విద్యాశాఖ ఉంది. విద్యాశాఖ మీద ఒక సమీక్ష సమావేశం లేదు. విద్యాశాఖని పొంగలేక ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తుందిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. వారి పక్షాన ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఎంతవరకైనా తెగించి పోరాటం చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం.
ఈరోజు మరి వేముల రామకృష్ణ అధ్యక్షతన ఇవాళ దాదాపుగా రెండు వందల సెంటర్లలో మరి బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ పాత బకాయిలు నాలుగు వేల ఐదు వందల కోట్లను విడుదల చేయాలని చెప్పి పెద్ద ఎత్తున లక్షలాది మంది విద్యార్థులు ఇలా కలెక్టరేట్ల ముందల, ఎంఆర్ఓ ముందల, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసుల ముందల రాస్తారోకోలు చేస్తూ ఇలా ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతుంది. దానికి కారణం దాదాపుగా మూడు సంవత్సరాల నెల నుంచి ఫీజు బకాయిలు పెండింగ్ లో పెట్టి ఇప్పటి వరకు చదువులు విద్యార్థులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులు చదువుకు దూరం చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తెస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకు సిగ్గు శరం ఉందా అని చెప్పి ఈ వేదిక నుంచి నేను ప్రశ్నిస్తున్నా. సమర్థుడు, విద్యావంతుడు ముఖ్యమంత్రి గారు మరి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను పెండింగ్ చేయాలని, విడుదల చేయాలని చెప్పి దిక్కుంగా చెప్తుంటే మరి ఉప ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? చోద్యం చేస్తున్నారా? బిడ్డకు ఒక్కటే హెచ్చరిస్తున్నాం, పాత బకాయిలను విడుదల చేయకుండా, అదేవిధంగా గురుకుల పాఠశాలలో, అదేవిధంగా కాలేజ్ హాస్టల్లో విద్యార్థుల అవస్థ వ్యవస్థకు గురవుతున్నటువంటి విద్యార్థులను ఆదుకోకపోతే, సొంత భవనాలను కట్టకపోతే ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో లక్షలాది మందితోని పెద్ద ఎత్తున మరి ఎంఆర్ఓ ఆఫీసులు, ఇలా కలెక్టర్ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు ముట్టడించాం. కానీ సీఎం క్యాంప్ ఆఫీసులను కానీ, సెక్రటరియట్లను కానీ, అదేవిధంగా తెలుగు సంక్షేమ భవన్ కానీ ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారు.
సీఎం గారు మీకు మీ ఇల్లును ముట్టడించడానికి అవస్థలు తెచ్చుకోవద్దు. విద్యార్థుల భవిష్యత్తుని కాపాడాలి. ఇలా తెలంగాణ వస్తే విద్యార్థులు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయంగా ఎదుగుదలకు పునాది విద్యా వ్యవస్థని. విద్యా వ్యవస్థను ప్రభుత్వ పాఠశాలను నిర్వీర్యం చేయకండి, గురుకుల పాఠశాలను నిర్వీర్యం చేయకండి. వెంటనే వీటిని కాపాడాలంటే మీరు పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తేనే మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు గుజ్జ సత్యం, జాతీయ ఉపాధ్యక్షుడు. ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు గడుస్తుంది.
విషయం పైన ప్రభుత్వంలో ఎవరితో మాట్లాడుతున్నారు మీరు?
ఇప్పటికీ సీఎం తోటి మాట్లాడినాం, మంత్రులతో మాట్లాడినాం, చాలా అనేక దఫాలుగా ఉప ముఖ్యమంత్రితో మాట్లాడినాం. ఉప ముఖ్యమంత్రి మాట మాట్లాడుతున్నారు కానీ ఆయన కాంట్రాక్టర్ల మీద చూస్తున్న శ్రద్ధ విద్యార్థుల చదువు మీద చూస్తలేడు. అందుకే మార్పు దేనికే కానీ అద్దు పద్దు ఒకటి వినకపోతే తప్పనిసరి ప్రజల లోపల తిరుగుబాటు వస్తుంది. లగచర్ల ఘటన పునరావృతం కాకుండా చూసుకోమని హెచ్చరిస్తుంది.
కొంచెం బ్యాక్ కొంచెం బ్యాక్.
మనం
తీ- తీసా మొత్తం రన్నా కనబడతలేరు. అయిపోయిందా?
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. టైగర్ నరసింహ నాయకత్వం. పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే. We want justice. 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 Pending లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే.
పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు బకాయిలు వెంటనే. టైగర్ హరికృష్ణ గారి నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి టైగర్ హరికృష్ణ గారి నాయకత్వం. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, పెండింగ్ లో ఉన్న నాలుగు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ వెంటనే. We want, we want, we want, we want, we want.
అరే ఇగో గిడ ఎక్కువ రామకృష్ణ.
ఒక్క నిమిషం, మంచిగా వస్తున్నా, రారా తొందరగా.
అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
పాఠశాలలు అన్నింటినీ
ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ కాలేజీలలో పిల్లలు చదువు అయిపోయిన తర్వాత కూడా సర్టిఫికెట్ ఇవ్వలేకపోవడం, అదేవిధంగా ఎగ్జామ్ ఫీజు దగ్గరకు వచ్చినా కానీ ఎగ్జామ్ ఫీజు కట్టేయకపోవడం, కట్టుకోకపోవడం అనేది చాలా పిల్లల అవస్థ వ్యవస్థ గురవుతున్నారు.
నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పటికీ యాభై మంది విద్యార్థులు విద్యార్థులు చనిపోయారు. అదేవిధంగా దాదాపు పద్నాలుగు వందల మంది విద్యార్థులు ఆసుపత్రుల పాలయ్యారు.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం
ఫుడ్ పాయిజనింగ్ రోజు ఒక స్కూల్లో వస్తుంది, వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఎంత చెప్పినా పట్టించుకుంటలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే శ్రద్ధ తీసుకొని గురుకుల పాఠశాలలు, హాస్టళ్లను మంచిగా చేయాలని చెప్పి డిమాండ్.
ఈ సంవత్సరంలో లక్ష ముప్పై నాలుగు వేల లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు అప్పులు చేసి ప్రభుత్వకు ప్రభుత్వాల బకాయిలు చెల్లించకుండా, విద్యార్థుల బకాయిలు చెల్లించకుండా విద్యాశాఖను స్వయంగా నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి ఆయన సొంత సొంత శాఖలో సరైన పర్యవేక్షణ లేకుండా, ఫీజులు బకాయిలు చెల్లించకుండా హాస్టల్ విద్యార్థులు అయితే నానా రకాలమైన అవస్థలు పడుతున్న సందర్భం ఇది. మరి ఇలాంటి పరిస్థితుల్లో తను ముఖ్యమంత్రి చర్యలు తీసుకొని ఈ వ్యవస్థలన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము కోరుతున్నాం.
ఫీజుల బకాయిలు నాలుగు వేల కోట్లు వెంటనే చెల్లించాలని, అదేవిధంగా స్కాలర్షిప్లు కాలేజీ కోర్సులు చదువుతున్న విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ ఐదు వేల నుండి ఇరవై వేలకు పెంచాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల సెంటర్లలో మండల కేంద్రాలు, జిల్లా జిల్లా కేంద్రాలు, డివిజన్ కేంద్రాలు, చిన్న చిన్న పట్టణాలను కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు ర్యాలీలు జరిపి కలెక్టరేట్లకు వెళ్ళారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదకొండు పన్నెండు నెలలు పదమూడు నెలలు దాటుతుంది. కానీ ఇంతవరకు ఒక్క పైసా ఫీజుల బకాయిలు ఇవ్వలేదు. కాంట్రాక్టర్లకు వేల కోట్లు ఇస్తున్నారు. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పు తెచ్చింది.
ప్రభాకర్
దాదాపు లక్ష కోట్ల ఆదాయం వచ్చింది. రెండున్నర లక్షల కోట్ల ఆదాయం వస్తే బీసీ చదువుకున్న పిల్లలకు స్కాలర్షిప్ల బకాయిలు ఇవ్వనీకి నాలుగు వేల కోట్లు రావాలి. ఒక్కొక్క విద్యార్థికి ఐదు వేల రూపాయలు ఇవన్నీ ఏంటి మీ ఇంట్లోకి ఇస్తున్నారు? ఒక్కొక్క మంత్రి వేల కోట్లు దొబ్బుతున్నారు, లంచాలు తింటున్నారు, కమిషన్లు తింటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం, మీరు వెంటనే వీళ్ళ యొక్క మంత్రుల యొక్క అరాచకాలు, అవినీతి అరికట్టకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేయవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. ఈ ఫీజుల బకాయిలను సంక్రాంతి లోపల చెల్లించకపోతే సంక్రాంతి తర్వాత మంత్రులందరూ సెక్రటరియట్లనే దాచుకోవాలి. లేకపోతే జిల్లాలకు పోతే ఏ మంత్రిని తిరగనీయం, ధర్నాలు చేస్తారు, గిరాలు చేస్తారు, ఇంకేం జరుగుతుందో మాకు తెలియదు. అందుకే లగచర్ల సంఘటన దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఈరోజు పిల్లలందరూ చాలా గొడవ చేస్తున్నారు. నేనే ఆపిన, కంట్రోల్ చేసిన. అందుకే ముఖ్యమంత్రి గారు వెంటనే జోక్యం చేసుకొని ఇది లైట్గా తీసుకోకుండా వెంటనే ఫీజుల బకాయిలు చెల్లించాలని చెప్పి డిమాండ్.
ఓకే.